Hi viewers, last two three డేస్గా Vimala Reddy అనే పేరు పదే పదే వినిపిస్తాం. ఎవరు ఈమె? వాళ్ళు అత్తగారింటికి వెళ్తారు, కానీ వాళ్ళ ఇంటి పేర్లు మాత్రం వైఎస్ గుర్తు చేసే విధంగా వైఎస్ అని ఉంటాయి. అలా వైఎస్ విమలారెడ్డి మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మేనత్త. మీకు బాగా గుర్తుంటే గత కొద్ది నెలల క్రితం ఈ వివేకానంద రెడ్డి కేసు వచ్చేసి ఆయన చంపింది ఎవరు ఏంటని మొత్తం అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి చుట్టూతా తిరుగుతూ ఉన్నప్పుడు సిబిఐలో కూడా ఎక్యూజ్గా చేర్చినప్పుడు సునీత వచ్చేసి పాపం ఆమె బాధను వ్యక్తం చేస్తూ ప్రెస్ మీట్లో పెడుతున్న మూమెంట్లో, షర్మిల కూడా సునీతకు సపోర్ట్ ఇస్తున్న మూమెంట్లో ఆమె మేనత్త వచ్చి ఈ పిల్లలు ఆడపిల్లలు కదా, ఆమె కోడళ్ళే కదా షర్మిల అండ్ సునీత, సో అత్త ఆమె వచ్చేసి జరిగింది ఏదో జరిగిపోయింది, ఫ్యామిలీలో చీలికలు వద్దు, అందరం ఒకటిగా ఉందాం అన్నట్టుగా ఆమె ఏదో చెప్పారని చెప్పేసి ఇప్పుడు వార్తలు కూడా వచ్చింది. ఇప్పుడు ఆమె ముందుకు వచ్చింది. ఎందుకు? ఈమెకు వైజాగ్లో ఋషికొండ దగ్గర ఏదో స్థలం మీద కొంచెం గట్టి స్థలం మీద అప్పచెప్పింది ప్రభుత్వం, మరి ఎందుకో ఏంటో తెలియదు. సో రేపు వేరే గవర్నమెంట్ వస్తే అప్పుడు ఆ లెక్కలన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు ఏంటి విషయం అంటే, బ్రదర్ అనిల్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో తీసుకురావడం కోసం చర్చిలో పాస్టర్లతో మాట్లాడా, లేదంటే బహుమతులు ఇచ్చాడా, లేదన్నప్పుడు ఇంకా రకరకాలుగా ఆయన చేయాల్సిన విధంగా చేసేసాడా, ఎట్టయితేనేమో జరగాల్సిన మంచి జరిగిపోయింది. బట్ ఆ తర్వాత ఏ రకంగా స్పేస్ లేక షర్మిలను దూరం పెట్టారు, అనిల్ దూరం అయిపోయి ఇవన్నీ మనం చూసాం. ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ కాంగ్రెస్లో జాయిన్ అయి ఉన్నారు. ఇప్పుడు బ్రదర్ అనిల్ వచ్చేసి మళ్ళీ అదే క్రిస్టియన్లతో అదే మైనారిటీలతో మాట్లాడుకుంటాడు, అదే పాస్టర్తో మాట్లాడతారు. ఏమని? ఓట్లు వచ్చేసి షర్మిల సైడ్ వేయమని. అప్పుడు వైసీపీ దారుణంగా ఓడిపోయింది. అందుకని విమలారెడ్డి రంగంలోకి దించున్నారు. ఈమెకు కూడా ఈ క్రైస్తవ మిషనరీల్లో కావచ్చు, లేదన్నప్పుడు క్రైస్తవ పాస్టర్లతో మంచి సంబంధాలే ఉన్నాయట. మొన్న వచ్చేసి టూ త్రీ డేస్ బ్యాక్ తాడేపల్లి దగ్గర వాళ్ళందరితో సమావేశమైందని, ఇక నుంచి రూట్ లెవెల్లో అందరి దగ్గర మాట్లాడిద్దని, జరిగింది ఏదో జరిగిపోయింది, ఒకవేళ ప్రభుత్వం తాలూకు ఏదైనా అందాల్సిన అందకపోతే ఈసారి అందేలాగా నేను చూస్తాను, మనం ఖచ్చితంగా వైసీపీని గెలిపించుకోవాలన్నట్టుగా ఆమెను రంగంలోకి దించడం తెలుస్తాం. సో ఆ ఇంటి ఆడపిల్లలేమో జరిగిన అన్యాయం మీద పోరాడుతూ ఉన్నారు న్యాయం కోసం. అదే ఇంటి మనిషి, ఆడ మనిషి పెద్ద ఆమె, ఆమె వచ్చేమో అల్లుడి పక్కన నించుంటా ఉంది. సో పెద్దవాళ్ళేమో అధికారం కోసం చూస్తున్నారు, పిల్లలేమో న్యాయం కోసం చూస్తూ ఉన్నారు. మరి మీరెవరు సైడ్ ఉంటారు? ఖచ్చితంగా రేపు గెలిచేది చంద్రబాబు అండ్ పవన్ కళ్యాణ్ యొక్క కూటమి ఏదైతే టీడీపీ జనసేనే. ఎందుకంటే APలో చూసినటువంటి జనాలు జరిగింది ఏంటి అని చెక్ చేసుకుంటున్నప్పుడు చాలు బాబాయ్ చాలు అంటా ఉన్నారు. కారణం అభివృద్ధి లేదు, అడ్డగోలు పన్నులు, అండ్ మోరోవర్ ఎవడ పడితే వాడు ఇష్టమైన రీతిలో దౌర్జన్యాలు, దారుణాలు, ఇవన్నీ చూసుకుంటూ ఉన్నప్పుడు వద్దు బాబు చంద్రబాబు నాయుడు ముద్దు మొక్కని అంటా ఉన్నారు. అండ్ పవన్ కళ్యాణ్ అధికారంలో భాగం కనుక అయినట్టయితే ఈసారి ఆయన ఏంటనేది కూడా మేము చూడగలుగుతాము. కాబట్టి టీడీపీ అండ్ జనసేన మాకు అంటూ ఉన్నారు. బట్ ఈలోపు మరి విమలారెడ్డి గారు వచ్చారు కాబట్టి నేను నాకు అర్థం కాదు, నేను ఒకటి అడుగుతూ ఉన్నాను మిమ్మల్ని, ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే ఎందుకండి కులాల వారీగో మతాల వారీగో లేదంటే గ్రూపులు ఏదైనా కట్టేసి ఊరిలో వెళ్ళి ఏదైనా మాటలు చెప్తే పడిపోతారా? నిజంగా వెళ్ళి ఓట్లేస్తారా? నిజంగా నాకు అది పెద్ద క్వశ్చన్ మార్క్. అసలు అంత అమాయకంగా ఉంటారా అనిపిస్తుంది నాకైతే.
ఓసీలు జోలికి వెళ్ళరు మరలా. ఓసీలు వచ్చేసి మనమంతా కులరా, మనమంతా ఇదిరా అంటూ ఉంటారు. ఇక్కడ ఎలా కాదు, వాళ్ళ మత పెద్దదని చెప్పాడు, మన ఎవరో పెట్టారు, నేను క్రిస్టియన్, నేను మాత్రం జగన్ కోటాను, మా చర్చిలో ఏం చెప్పరండి అన్నారు. అన్ని చోట్ల కాదండి, కొన్ని చోట్ల ఉండిద్దని నేను అంటున్నాను అంతే. సో ఫైనల్ నేను అడిగేది ఒకే ఒకటి, ఈసారి జగన్కి ఓటేద్దామని ఈ దళితులు కానీ క్రిస్టియన్లు కానీ మైనారిటీలు కానీ అనుకుంటూ ఉన్నట్టు ఎందుకో కింద కామెంట్లో తెలియచేయండి. వద్దు బాబాయ్ అనుకుంటే అది ఎందుకో నాకు ఆల్రెడీ కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి ఎగ్జామ్స్ <clears throat> ప్రూఫ్లు అవి అవసరం లేదు.